SPURTHI INDIA NEWS. మన ఛానల్ను ఇప్పటి వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయటం మరువకండి. ఇంకా ఎన్నో ప్రత్యేక కథనాల సమాహారం village stories, breaking plus exclusive కథనాలను మీరు నోటిఫికేషన్ గా పొందాలంటే యూట్యూబ్ లో బెల్ ఐకాన్ ను క్లిక్ చేయటంతో పాటు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు ఈ సమాచారం చేరవేసి ఛానల్ అభివృద్ధిలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పగిడేరు గ్రామం జియోథర్మల్ విద్యుత్ పథకానికి కేంద్ర బిందువు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ప్రాంతంలోని పగిడేరు గ్రామం ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. దీనికి కారణం ఇక్కడ భూగర్భం నుండి సహజంగా ఉబికి వచ్చేటటువంటి వేడి నీటి ప్రవాహం. ఎటువంటి మోటారు సహాయం లేకుండా, అంతేకాదు ఎలక్ట్రిసిటీ కూడా అనుసంధానించకుండా భూమి పొరల నుండి వెలువడుతున్నటువంటి ఈ యొక్క వేడి నీరు అక్కడి ప్రజలకు ఒక వరంగా మారిందనే చెప్పాలి. ఒకప్పుడు సాగునీటి కొరతతో ఇబ్బంది పడ్డ ఈ ప్రాంత రైతులు ఇప్పుడు ఈ వేడి నీటిని చెరువులకు, కుంటలకు మళ్లించి నీటి ఉష్ణోగ్రత తగ్గిన తర్వాత కూడా తమ పొలాలకు వాడుతూ రెండు పంటలు పండించుకుంటున్నారు. ఇది స్థానిక వ్యవసాయాన్ని రాబోయే కాలంలో మూడు పంటలుగా పండించే దిశగా కూడా రైతాంగాన్ని ప్రోత్సాహం అందించడం, తద్వారా వ్యవసాయ రంగంలో పెను మార్పులు తీసుకొచ్చేందుకు తోడ్పడుతుందని మాత్రం నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, పారిశ్రామికీకరణ రంగంలో ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి సింగరేణి సంస్థ ద్వారా ఏదైతే సింగరేణి జియోథర్మల్ ప్రయోగం ఇంకా మోడిఫై దిశగా అడుగులు వేసే విజయవంతం అయితే దేశంలో మొదటి పారిశ్రామిక రంగం కూడా తెలంగాణ, తద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఆదాయ వనరుగా కూడా దేశాభివృద్ధిలో పాటుపడే అవకాశం లేకపోలేదు. మనం విజువల్స్ లో చూస్తున్నట్టుగా ఎటువంటి మోటారు విద్యుత్ సరఫరా లేకుండా కూడా భూమి అంచుల్లో నుంచి ఉబికి వస్తున్నటువంటి ముఖ్యంగా వేడి నీరు విద్యుత్ ఉత్పాదనలో థర్మల్ విద్యుత్ కేంద్రానికి ఎంతగానో ఉపయోగపడుతుందనే చెప్పాలి. దీనిపై ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కసరత్తు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తద్వారా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖజానా పెరగటమే కాక దేశాభివృద్ధితో పాటు స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించినట్టు అవుతుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఏదైతే 1980 దశకంలో సింగరేణి సంస్థ బొగ్గు నిక్షేపాల అన్వేషణలో భాగంగా పగిడేరు పరిధిలో 30 నుంచి 40 బోర్లను తవ్వింది. అప్పటి నుండి కూడా కొన్ని బోర్ల నుండి వేడి నీరు ఉబికి వస్తుంది. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి సింగరేణి సంస్థ కేంద్ర ప్రభుత్వ సహాయంతో పగిడేరు గ్రామంలో 20 కిలోవాట్ల సామర్థ్యం కలిగినటువంటి జియోథర్మల్ విద్యుత్ ప్లాంట్ను కూడా ప్రయోగాత్మకంగా నిర్మించింది. ఇది భారతదేశంలోనే కూడా దేశం మొత్తంగా తొలి జియోథర్మల్ విద్యుత్ ఉత్పాదక కేంద్రం కూడా ఇప్పుడు ఈ సేవలను మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో ఈ యొక్క ప్రయోగం విజయవంతం కావడంతో ఈ సింగరేణి అధికారులు ఇప్పుడు ప్లాంట్ను మరింత విస్తరించే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పాలి.
జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం ఇప్పుడున్నటువంటి మణుగూరు ప్రాంతంలో 122 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి వీలైన అవకాశాలు అయితే ఉన్నాయని వెల్లడించారు. మరింత విశ్లేషణగా చెప్పాలంటే ఈ ప్రాంతంలోని కోల్ మైన్ పరిధిలో మొత్తం 3567 మెగావాట్ల వరకు కూడా విద్యుత్ ఉత్పత్తికి సామర్థ్యం ఉందని గుర్తించినట్లు సమాచారం. అదే నిజమనే వాదనలు కూడా అధికారులు అటువైపు అధికారుల సర్వేలు గణాంకాలు కూడా చెప్తున్నాయని స్థానికులు చెప్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా 381 జియోథర్మల్ సైట్లు ఉన్నప్పటికీ మణుగూరు జియోథర్మల్ ప్లాంట్ దేశంలోనే అగ్రస్థానంలో ముందంజలో ఉందని భారతదేశంలో గుర్తించబడినటువంటి దాదాపు 381 జియోథర్మల్ సైట్లలో మణుగూరు ప్రాంతానికి అత్యధిక అవకాశాలు ఉన్నట్లు కూడా సర్వేలు చెబుతున్నాయి. రవాణా, గ్రిడ్ కనెక్షన్ వంటి సదుపాయాలు కూడా సమృద్ధిగా ఉండటంతో ఇక్కడ పెట్టుబడులు తక్కువగా ఉండే అవకాశం ఉంది. భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ గరిష్టంగా అతి సమీపంలోనే ఉండటం విద్యుత్ పంపిణీలో కూడా ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురయ్యే అవకాశం లేదు. పునరుత్పాదక ఇంధనానికి కేంద్రం ప్రోత్సాహిస్తుంది. ఇంకా రుణాలు మంజూరు చేయాల్సిన అవసరం అయితే ఉందని తెలుస్తుంది. అయితే దీనిపై ఆ కేంద్రం సుముఖంగానే ఉందనే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అధిక ప్రాధాన్యత ఇస్తుంది. నూతన పునరుద్ధరణీయమైన ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ ఇప్పటికే పగిడేరు ప్రాజెక్టుకు 2.42 కోట్ల రూపాయలు గ్రాంటును మంజూరు చేసింది. త్వరలోనే ఇక్కడ 122 మెగావాట్ల విద్యుత్ ప్లాంటు నిర్మాణం ప్రారంభమయ్యే అవకాశాలున్నాయని తెలుస్తుంది. అయితే ప్రజలు ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగితే ఆ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి తమ బిడ్డలు కల నెరవేరినట్లవుతుంది. తద్వారా తమ జీవితాల్లో వెలుగులు నిండుతాయని కూడా ఆశపడుతున్నారు. అయితే స్థానిక యువతకు ఈ యొక్క ప్రాజెక్టు ఆ ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుందని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే సాగునీటి రూపంలో తమకు ఆ లాభం చేకూరుతున్న వేడి నీరు భవిష్యత్తులో విద్యుత్ రూపంలో మరింత ఉపయోగకరంగా మారనుందని మాత్రం ఊహిస్తున్నారు. ఇటీవల జరిగినటువంటి స్వల్ప భూకంపంతో కొన్ని బోర్లు పనిచేయకపోయినా అధికారులు తిరిగి సర్వేలు చేపట్టి మరిన్ని బోర్ల సామర్థ్యాన్ని అంచనా వేస్తున్నారు. భవిష్యత్తు దిశగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు ప్రాంతంలోని పగిడేరు ఆ మోడల్ దేశవ్యాప్తంగా కూడా విస్తరించే అవకాశం పరిగణలోకి తీసుకుంటే ఇది భారత పునరుత్పాదక ఇంధన విప్లవానికి మార్గదర్శకంగా మారనుంది. ఏదైతే కార్బన్ ఉద్గారాలను తగ్గించే లక్ష్యంతో సాగుతున్న ప్రపంచ యాత్రలో మన గ్రామాలు కూడా తమకంటూ ప్రత్యేక గుర్తింపు పొందుతున్నాయని ఈ యొక్క కథనంతో స్పష్టమవుతుంది. ఇది పగిడేరు పాతాళగంగ ప్రవాహానికి సంబంధించినటువంటి. ఇంకా పగిడేరుకు సంబంధించి విలేజ్ స్టోరీలో ఆ గ్రామస్తుల మాటల్లో ఇంకొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పేరు తాటి భిక్షం, పగిడేరు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని. మాది మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
మణుగూరు మండలం సింగరేణి పరివాహిక ప్రాంతం. మా ప్రాంతంలో సింగరేణి ఒక మణుగూరు మా గ్రామ పంచాయతీకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మా పగిడేరు పంచాయతీలో బొగ్గు నిక్షేపాల కోసం గత 40 సంవత్సరాల క్రితంలో మా ప్రాంతంలో సింగరేణి వారు కోలు అంటే మైను కోల్ టెస్టింగ్ కోసం బోర్లు వేయడం జరిగింది. వారు సుమారు 1000-1500 మీటర్ల లోతులో బోరేశారు. ఎక్కడ బోరేసినా కూడా అక్కడ బోరు కేసింగ్ తీసిన తర్వాత కూడా భూమి నుంచి ఉక్కి వస్తున్నాయి వేడి నీరు, వాటంతట వస్తున్నాయి. ఎటువంటి ఆయిల్ ఇంజన్ కానీ కరెంటు మోటార్తో సంబంధం లేకుండా కూడా ఇప్పటికి 40 సంవత్సరాల చరిత్రలో మా పంచాయతీలో ఇప్పటికీ ఆ బోర్డు నడుస్తూనే ఉన్నాయి. అలాగా సుమారుగా 30-40 బోర్లు మా ప్రాంతంలో ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం ఈ వేడి నీళ్ల ద్వారాగా వచ్చే వేడి నీళ్ళ ద్వారాగా మా ప్రాంతంలో ఉన్నటువంటి 2 పంటలు పండి రైతులు సస్యశ్యామలంగా ఉన్నాం. దాంతో పాటుగా ఈ వేడి నీళ్ల ద్వారాగా పంటలే కాకుండా మన ప్రభుత్వం ఏం చేసిందంటే దాని ద్వారా వేడి నీరు కరెంటు ఉత్పత్తి చేయాలని జియోథర్మల్ ప్లాంట్ని ఒకటి ఏర్పాటు 2021లో మా గ్రామ పంచాయతీలో సింగరేణి ఆధ్వర్యంలో ఏర్పాటు జరిగింది. అది 20 కిలో వాట్స్ ఏర్పాటు చేశారు. అది సక్సెస్ అయింది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ పగిడేరు పంచాయతీలోనే మిగతా ఒక 200 కేజీ 200 కిలో వాట్స్ ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మా ప్రాంతంలో జియోథర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి మేము ఏమంటున్నాం, గ్రామం నుంచి కూడా ఆ జియోథర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేసినట్టయితే మా ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్లాంట్ మా ఏరియాలో రావటం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. అలాగనే జియోథర్మల్ ప్లాంట్ అనేది దేశంలో ఎక్కడ లేదు. పగిడేరు గ్రామ పంచాయతీ మా పంచాయతీ ఉంటే మాకు చాలా అదృష్టం. మా ప్రాంతంలో ఉన్నటువంటి జియోథర్మల్ ప్లాంట్ బాగా డెవలప్ అయ్యి మా ప్రాంతం నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ఎప్పటికైనా ప్లాంట్ ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్.
పగిడేరు గ్రామం గత 40 సంవత్సరాల క్రితం నుంచి కూడా మాకు ఇక్కడ సింగరేణి అనేది ఏర్పడింది. వాళ్ళు బొగ్గు అవ్వడం కోసం బోర్లు వేశారు మా పగిడేరు గ్రామంలో. ఆ బోర్లు వేసే క్రమంలోనే ఇక్కడ మా పగిడేరు గ్రామంలో వేడి నీరు అనేది రావడం జరిగింది. అలా ఇక ఎక్కడ వేసినా కానీ బొగ్గు కోసం బోరు వేయడం వల్ల ఈ వేడి నీరు అనేది క్రమంగా వస్తుండడం అది అధికారులు గమనించారు. దానికోసం ఈ వేడి నీరు వల్ల ఏదో ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఇంకా విద్యుత్ తయారు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అయితే ఈ వేడి నీరు ద్వారా జియోథర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి మనకి కేంద్ర ప్రభుత్వం సహకరించింది. కాబట్టి ఆ క్రమంలోనే పగిడేరు గ్రామంలో జియోథర్మల్ ప్లాంట్ చిన్నగా ఏర్పాటు చేశారు. అది చాలా వరకు సక్సెస్ అయ్యింది. అయితే దానికోసం ఇంకా టెస్టింగ్లు జరుపుతున్నారు. అది ప్రజెంట్ జరుగుతూ ఉంది. అయితే ఇది ఇంకా పెద్ద ఎత్తున సక్సెస్ అయితే ఆ ప్లాంట్ విస్తీర్ణం కూడా పెంచి ఈ మా పగిడేరు గ్రామంలో ఉన్నటువంటి ఈ చదువుకున్న అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం మా గ్రామంలో ఇక్కడ వేడి నీళ్ళు కొని బోర్వెల్స్ వాటర్ రావడం జరుగుతుంది. ఇది సింగరేణి వాళ్ళు కింద బొగ్గు నిక్షేపాల కోసం అనేసి బోర్వెల్స్. తదనంతరం వాళ్ళు టెస్టింగ్ చేయటం, మిషన్ తీసుకుని వెళ్తే ఆ నీళ్ళు ఉబికి రావడం జరుగుతుంది. ఇట్లా మా గ్రామంలో చాలా వేసిండ్రు. ఆ వేడి నీళ్ళు ఉబికి రావటాన అవి పైకి వస్తూ ఉంటాయి. ఇక్కడ మా అక్కడ చాలా ప్రదేశాలకు ఉన్నాయి. అవి ప్రస్తుతానికైతే మేము వ్యవసాయానికి ఉపయోగిస్తాం. కానీ అక్కడ నుండి ఆ వేడి వస్తున్న ఉబికి ఉబికి వస్తున్న నీళ్ళని జియోథర్మల్ ప్లాంట్ అనేసి వాళ్ళు చిన్న టెస్టింగ్ కోసం పరిశోధన చేసిండ్రు. ఆ 20 వాట్స్ ఏదో మొత్తానికైతే అది సక్సెస్ అయింది. ఇంకొంచెం దాన్ని పొడిగించడం కోసం మిషన్స్ మళ్ళీ వేరే పరికరాలు ఒకటి తయారు చేపిస్తాను. ప్రస్తుతానికైతే మా ఊళ్ళో అయితే అది తదనంతరం మిగతా వాటర్ ఉంటే మేము వ్యవసాయానికి వాడుకుంటాము. ఇట్లా మా ఊళ్ళో చాలా ఉన్నాయండి.